చంద్రబాబు బెయిల్ విషయంలో ఢిల్లీలో నాని బెయిల్ రాకోకుండా కోవర్ట్గా వ్యవహరించాడని చెప్పేసి మీరు అన్నారు. ఆ రోజు ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్పారు?
ఏమంటే ఆ రోజు మాకు ఆయన గౌరవ ఎంపీ, ఆయన ఎటువంటి పనులు చేసినా మేము గౌరవించుకోవాల్సిన వ్యక్తి. ఇవాళ ఆ రోజు ఆయన మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారి కోసం అంటే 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 కాదు, మీరు ఆ రోజు ఏం
అంటే ఎంపీగా ఉండి తప్పు చేసినా కూడా అంగీకరిస్తారా? మీ మీ అభిప్రాయం ప్రకారం, మీరు చెప్పిన దాని
అంటే మీ
మేము మా పార్టీ
ప్రకారం
పార్టీలో ఉన్నారని చెప్పి
ఇంటర్నల్ మా పార్టీ ఇంటర్నల్ విషయాలు డిస్కస్ చేసుకున్నాం.
మీ పార్టీలో ఉన్నారని చెప్పి
ఆ రోజు రోజు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి పూజలు చేసాము, చంద్రబాబు నాయుడు గారి గురించి కాశీలో పూజలు చేసాము, ప్రయాగలో పూజలు చేసాము. ఇట్లా చెప్పి ఆయన పూజలు ఆయనకి తా ఆయనకి మీరు చూస్తే అక్షంతలు తాళ్ళు కూడా కట్టిన పరిస్థితి. ఆ పరిస్థితిలో ఉన్న వ్యక్తి మీకు, నేను మిమ్మల్ని కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బయటకు రావాలి, ఇటువంటి ముఖ్యమంత్రి లేడు, ఇంత గొప్ప వ్యక్తి లేడు, ఇంత ఆదర్శమైన వ్యక్తి లేడు అని మాట్లాడిన నాని గారు ఇవాళ బయటకు వచ్చి మాట్లాడేది ఏంటో మీరు అర్థం చేసుకోండి. నిజంగా నేను ఎందుకు అంటున్నానంటే కోవర్టు మీరు అర్థం చేసుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి మేము మా పార్టీ ఇంటర్నల్ విషయం మేము డిస్కస్ చేసాం.
మీరు ఆ రోజు ఎందుకు చెప్పలేదు కోవర్ట్ అని తెలిసినప్పుడు?
దాన్ని మేము బయటకి మా పార్టీ అంతర్గత విషయాలు ప్రెస్కు తీసుకొచ్చి పార్టీని అల్లరి చేసే ఉద్దేశం మా నాయకులకి
అంటే అప్పుడు కోవర్ట్
అంటే చిన్ని గారు, మీ హైకమాండ్కి ఆల్రెడీ చెప్పారా?
కార్యకర్తలకి ఉండదు. ఎవరైతే కోవర్ట్లు ఉన్నారో వాళ్ళకే ఉంటుంది,
మీరు
అంటే మీరు చెప్పే లెక్క ప్రకారమే
ఆ విషయాన్ని మీరు హైకమాండ్కి చెప్పారా అని
చెప్పారా?
అందరికీ హైకమాండ్తో సహా అందరికీ తెలుసు కాబట్టి.
అంటే కోవర్ట్ అయినా కూడా వెంటేసుకొని తిరిగారు కదా, మరి అప్పుడు దాన్ని ఏమంటారు మీరు?
ఏమన్నా గౌరవం మా మా నాయకుడు మా నాయకుడు అతి మంచి నాయకుడు. మీరు తెలిస్తే ఎవరిని నొప్పించే వ్యక్తి కాదు. మారతారు మారతారు అని మా అధిష్టానం పదే పదే చూసింది. మీరు చూస్తే చాలా సంఘటనలు మా నాయకుల్ని పక్కన పెట్టి కూడా వారిని గౌరవించి వారు మారతారు, ఎప్పుడైనా మారతారు, మారాలి అనే దృష్టిలోనే మా నాయకుడు చూశారు కాబట్టి ఆయనకు అంత ఛాన్స్ వచ్చింది.
కేశినేని
రెండు సార్లు ఎంపీగా చేసి ఆయన ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కన్సిడరబుల్ క్లౌట్ సంపాదించారు, పెద్ద ఫాలోయింగ్ ఉంది. దాన్ని మీరు పగలగొట్టి మీ పక్కకి తిప్పుకోగలరు అనుకుంటున్నారా?
ఒక్క విషయం అండి, మీరు చిన్న జడ్పీ చైర్మన్కి పార్టీ మారితేనే ఎంతో కొంత హడావిడి సృష్టించి ఎంతోమంది పార్టీ మారేవాళ్ళు. మీరు చూస్తే ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో విష్ణు గారికి సీట్ ఇవ్వలేదనే సమయానికి ఎంతోమంది కార్పొరేట్ కార్పొరేటర్లు నిరసన కార్యక్రమాలు చేశారు. ఆయన వెంట ముగ్గురు ముగ్గురు అది కూడా పెయిడ్.
ఎలాంటి పదవి లేకపోయినా అభిమానించే చంద్రబాబు మీద ఆ విధంగా కోవర్ట్గా వ్యవహరిస్తుంటే మీరు అంతర్గతంగా ఏ రోజైనా నాన్నగారితో మీ బ్రదర్తో ఇది ఎప్పుడైనా కూర్చోబెట్టి ఇంత పద్ధతి కాదు అని ఏదైనా చెప్పారా?
సార్, నేను మళ్ళీ పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత బయటకు వచ్చే సమయానికి నాకు బాధ కలిగిన విషయం అదే. చంద్రబాబు నాయుడు గారిని రోజు ఆఫీస్లో రకరకాలుగా విమర్శలు చేస్తుంటే ఆ విమర్శలు వద్దన్నందుకే మళ్ళీ మేము కూడా విడిపోయాం. నీది రాంగ్ అయింది, సరే నేను ఇట్లా ఇంకోసారి రాను రారా అని మాట్లాడవచ్చు. ఇట్లా చాలాసార్లు జరిగింది. ఒక్క సమయం దాటినాక శృతి మించిపోతున్నాయి కొన్ని విషయాలు. ఇప్పటి వరకు నేను ఎప్పుడు ప్రెస్లో కూడా ఇంతవరకు కుటుంబ సమస్యలు మాట్లాడలేదు. కానీ ఏ రోజైతే పార్టీని బయటకు వచ్చి నానా నన్ను మీరు అర్థం చేసుకోండి, ఎన్నోసార్లు రెచ్చగొట్టినా కూడా నేను సమన్వయం పాటించా. ఎక్కడా ఏ రోజు కూడా మా కుటుంబ విషయాలు బయటికి చెప్పలేదు.
చెప్పకూడదు అనుకున్నా ఏ రోజు, ఎందుకంటే ఇది సమస్య కాదు, వాళ్ళ రాష్ట్రం చాలా పెద్ద సమస్యల్లో ఉంది కాబట్టి ఆయన మారతాడు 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 మళ్ళీ అనుకున్నాం. కానీ విమర్శించటం, విమర్శల్లో కూడా కొన్ని వినలేని విమర్శలు వచ్చినాయి, అయినా కూడా నేను ఆ రోజు మాట్లాడలేదు.